హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ప్రజెంట్ అయితే ఈ కొత్త స్మార్ట్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ కొత్త స్మార్ట్ కార్డులని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇక్కడ చాలామందికి అయితే ఈ స్మార్ట్ కార్డులు రాలేదు. ఇక్కడ ముఖ్యంగా గమనించండి, ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నప్పటికీ ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అనేది ఒకేసారి జరగలేదండి. ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఈ జిల్లాల వారీగా ఈ రైస్ కార్డులు పం పంపిణీ చేయడం జరుగుతుంది. చాలామందికి రైస్ కార్డులు వచ్చాయి, మరికొన్ని జిల్లాల్లో ఉండే వ్యక్తులకి ఇంకా ఈ రైస్ కార్డులు అయితే రాలేదన్నమాట. అయితే ఇప్పుడు ఏ ఏ జిల్లాలకి రైస్ కార్డులను పంపిణీ చేశారు, ఇంకా ఏ ఏ జిల్లాలు రైస్ కార్డులు పంపిణీ చేయాల్సిన దాంట్లో పెండింగ్ లిస్టులో ఉన్నాయి అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా క్లారిటీగా ఇస్తున్నాను. ఇక్కడ మీకు రైస్ కార్డు రాకపోతే మీరు ఏం చేయాలి, రైస్ కార్డు తీసుకున్న తర్వాత మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాలను కూడా సింపుల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, విజయనగరం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి జిల్లా, విశాఖపట్నం జిల్లా, నెల్లూరు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, ఈ తొమ్మిది జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ తొమ్మిది జిల్లాలకి ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ నుంచి, అంటే ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపు ఈ యొక్క పదిహేడు రోజులు, ఆ యొక్క ఐదు రోజులు, దాదాపు ఇరవై రెండు రోజుల నుంచి ఈ తొమ్మిది జిల్లాలకి రైస్ కార్డులు పంపిణీ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ నుంచి రైస్ కార్డులు ఈ తొమ్మిది జిల్లాల్లో ఉండే ప్రజలకు పంపిణీ చేయటం మొదలైందనమాట. అంటే ఇంకా పూర్తి కాలేదండి, మొదలయ్యింది. ఇక్కడ చాలా జిల్లాల్లో అయితే ఇప్పటికే అందరికీ పంపిణీ చేశారు. ఇంకా ఎవరికైనా కూడా రైస్ కార్డులు రాకపోతే వాళ్ళకు కూడా చూసి మళ్ళీ ఖచ్చితంగా మిగిలిన వాళ్ళకు కూడా పంపిణీ చేస్తారు. అలాగే చిత్తూరు జిల్లా, కడప జిల్లా, సారీ చిత్తూరు జిల్లా, కాకినాడ జిల్లా, గుంటూరు జిల్లా, ఏలూరు జిల్లా, ఈ నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు జిల్లాలకు మాత్రం ఆగస్టు ముప్పయో తేదీ నుంచి రైస్ కార్డులు పంపిణీ చేయడం అనేది జరిగింది. ఇంకా పూర్తి కాలేదండి, పంపిణీ చేయటం మొదలయ్యింది. ఆల్మోస్ట్ అందరికీ కూడా రైస్ కార్డులు పంపిణీ చేసే విధంగానే చూస్తున్నారు. ఇంకా ఏవైనా కొన్ని రైస్ కార్డులు కనుక మిగిలి ఉంటే వాటిని కూడా పూర్తి స్థాయిలో అయితే పంపిణీ చేస్తారు. ఇంకా కొంచెం టైం ఉంది. ఎవరికైనా రైస్ కార్డు రాకపోతే ఖచ్చితంగా మీకు కూడా రైస్ కార్డు వస్తుంది. ఒకవేళ రాకపోతే మీరు సచివాలయంలో ఇన్ఫామ్ చేస్తే మీ రైస్ కార్డు అనేది మళ్ళీ ప్రింటింగ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. పోతే ఇక్కడ చూడండి, సింపుల్గా అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, పోతే అనకాపల్లి జిల్లా. ఇక్కడ ఈ ఐదు జిల్లాలకు మాత్రం ఈ సెప్టెంబర్ ఆరవ తేదీ నుంచి రైస్ కార్డుల పంపిణీ అయితే మొదలయ్యింది. ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపు పది రోజుల నుంచి ఈ పంపిణీ జరుగుతూ ఉంది. ఎవరికైనా రాకపోతే కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎప్పటి నుంచి పంపిణీ జరుగుతుంది అంటే చూడండి సింపుల్గా బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ప్రకాశం జిల్లా. ఈ జిల్లాలు ఎన్నండి ఇవి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఈ ఎనిమిది జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలకి సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి, అంటే నాలుగు రోజుల ముందు నుంచి ఈ రైస్ కార్డుల పంపిణీ అనేది మొదలైందనమాట. సో ఈ రైస్ కార్డుల పంపిణీ అనేది విడతల విడతలుగా, అంటే ఆగస్టు ఇరవై తారీఖు మొదలైంది కొన్ని జిల్లాలకి, ఆగస్టు ముప్పయో తారీఖు కొన్ని జిల్లాలకి పంపిణీ మొదలైంది, సెప్టెంబర్ ఆరో తారీఖున కొన్ని జిల్లాలకు మొదలైంది, సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరికొన్ని జిల్లాలకు మొదలైంది. ఇంకా చాలా జిల్లాల్లో రైస్ కార్డుల పంపిణీ అనేది ఇంకా మొదలు కాలేదన్నమాట. ఇప్పుడిప్పుడే మొదలయ్యింది. ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో ఉండే అన్ని గ్రామాలకు ప్రతి ఒక్క ఇంటికి మీ రైస్ కార్డు అయితే ఖచ్చితంగా చేరుతుందన్నమాట. ఇన్ కేస్ ఎవరికైనా సరే రైస్ కార్డు మాకు అందలేదు అనుకుంటే మీ సచివాలయంలో ఇన్ఫామ్ చేయండి. సచివాలయం ఇన్ఫామ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ రైస్ కార్డు అనేది ప్రింటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇప్పటికే రైస్ కార్డులు చాలామంది తీసుకుని ఉన్నారు. రైస్ కార్డు తీసుకున్న తర్వాత వాటిల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటివి? ఫోటో తప్పుగా రావటం, పేర్లు తప్పుగా రావటం, పుట్టిన తేదీలు తప్పుగా రావటం, ఇక్కడ జెండర్ దగ్గర ఆడ మగ అనేది తప్పుగా రావటం, ఇవన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. అంటే అందరికీ రాలేదండి, కొంతమందికి వచ్చాయి. ఒకవేళ మీ రేషన్ కార్డులో ఎవరికైనా సరే ఈ విధంగా తప్పులు కనుక ఉన్నట్లయితే ఈ సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి మనకి కరెక్షన్ అయితే మొదలైందనమాట. సచివాలయంకి వెళ్ళండి, కరెక్షన్ ఫామ్ తీసుకోండి, ఫిల్ చేయండి, ఇచ్చేసేయండి. మనకి ఈ ఆప్షన్ అనేది అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ దాకా రేషన్ కార్డులో తప్పులు ఏమైనా ఉంటే కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. మనం ఒకసారి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత దానికి టీఆర్ నెంబర్ లాగా టీ వన్ నెంబర్ అనేది ఒక జనరేట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసినామంటే మనకైతే ఒక నెంబర్ వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఆ నెంబర్ వచ్చిన దగ్గర నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపు మన రైస్ కార్డులో వివరాలను సవరించి రైస్ కార్డు అయితే ఆన్లైన్లో అప్డేట్ అవ్వాలన్నమాట. కార్డు ప్రింటింగ్ అనేది కొంచెం టైం పట్టొచ్చు, ప్రింటింగ్తో సమయం లేకుండా. ఎప్పుడైతే మీరు అప్లికేషన్ చేస్తారో చేసిన రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపు మాత్రమే మీ రైస్ కార్డు అయితే ఆన్లైన్లో అప్డేట్ అయ్యి అప్రూవల్ అయిపోవాలి. ఇదనమాట. అంటే చాలా మందికి ఈ విషయం పూర్తిగా తెలీదు. ఈరోజు అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకి రైస్ కార్డ్ అనేది మారుతుందనేది చాలామంది తెలియదు అనమాట. అందుకే ఈ విషయం చెప్తున్నాను. కేవలం ఇరవై ఒక్క రోజులు మాత్రమే టైం తీసుకోవాలి గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా సరే. విఆర్ఓ లాగ్ ఇప్పుడు మనం రైస్ కార్డ్ కరెక్షన్కి అప్లై చేసాము, విఆర్ఓ లాగిన్కి వెళ్ళిపోవాలి. విఆర్ఓ లాగిన్ నుంచి ఆర్ఐ లాగిన్ లేదా డైరెక్ట్గా ఎంఆర్ఓ లాగిన్కి వెళ్ళిపోవాలి. ఎంఆర్ఓ లాగిన్లో అప్రూవల్ అయిపోవాలి. ఈ ప్రాసెస్ అంతా పట్టడానికి కూడా కేవలం ఇరవై ఒక్క రోజుల సమయం మాత్రమే తీసుకోవాలి. సో ఇదనమాట. ఇది అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు మాత్రమే ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత అయితే దీనికి మినిమం ఛార్జ్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత కూడా రైస్ కార్డులో తప్పులుంటే కరెక్షన్ చేసుకోవచ్చు, కాకపోతే మినిమం ఛార్జ్ అనేది ఉంటుంది అనమాట. సో ఎవరికైనా కార్డులు రాకపోయినా కూడా సచివాలయంలో ఇన్ఫామ్ చేయండి, కొత్త కార్డులు వస్తాయి. కార్డులో తప్పులున్నా కూడా కరెక్షన్కి అప్లై చేసుకోండి, మార్చిచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, స్మార్ట్ కార్డు తీసుకున్న తరువాత నుంచి ప్రతి నెల మీరు ఖచ్చితంగా రేషన్ తీసుకోవాలి. ప్రతి నెల ఖచ్చితంగా రేషన్ తీసుకోవాలి. అలా కాకుండా ఎవరైతే మూడు నెలల పాటు వరుసగా మూడు నెలల పాటు గుర్తుపెట్టుకోండి, కొంతమందికి డౌట్స్ వస్తుంది డౌట్ వస్తుందన్నమాట. మూడు నెలల పాటు వరుసగా రేషన్ తీసుకోకపోతే వారి యొక్క స్మార్ట్ రేషన్ కార్డు బ్లాక్ అవ్వటం జరుగుతుంది. అర్థమైందండి? అంటే ఈ మూడు నెలల పాటు కంటిన్యూగా తీసుకోకపోతే మాత్రమే, మొదటి నెలలో రేషన్ తీసుకోలేదు, రెండో నెలలో రేషన్ తీసుకోలేదు, మూడో నెలలో రేషన్ తీసుకుంటే నో ప్రాబ్లం అండి, కార్డు రన్ అవుతుంది. అలాగే మళ్ళీ నెక్స్ట్ నాలుగో నెలలో రేషన్ తీసుకోలేదు, ఐదో నెలలో రేషన్ తీసుకోలేదు, ఆరో నెలలో రేషన్ తీసుకుంటే ఓకే, నో ప్రాబ్లం, కంటిన్యూ అయిపోతుంది. ఇట్లా కాకుండా ఎవరైతే వరుసగా మూడు నెలల పాటు రేషన్ తీసుకోకుండా ఉంటారో వారి యొక్క కార్డు మాత్రమే బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. బ్లాక్ అయిన తర్వాత ఏ విధంగా మళ్ళీ రీయాక్టివేషన్ చేసుకోవాలి అనే ప్రాసెస్ కూడా ఉంటుంది. దాన్ని మీకు నేను వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి రైస్ కార్డ్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరైతే రేషన్ ప్రతి మంత్ ఎవ్రీ మంత్ తీసుకోండి. అందులో ఓనరే ఉండి తీసుకోవాలని ఏం లేదండి. ఆ రేషన్ కార్డులో ఏ ఒక్కరు రేషన్ షాప్కి వెళ్ళినా కూడా రేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా వెళ్ళొచ్చు. కొంతమంది డౌట్ వస్తుంది, ఇంటి యజమాని ఇక్కడ ఉండడం లేదు, ఏంటి పరిస్థితి అని అడుగుతున్నారు. సో దానికోసం చెప్తున్నాను, ఇంటి యజమానే ఉండాల్సిన అవసరం లేదు, ఎవరైనా సరే రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులు రేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా ఏదైనా సందేహాలు, డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, డెఫినెట్గా మీకు అయితే రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.